ఈరోజు Final Scan ఉంది. ఇది చూడు, సే గుడ్ మార్నింగ్. బేబీ ఇక్కడ కదులుతుంది బిడ్డ. ఫైనల్గా స్కాన్ అయితే అయిపోయింది. Scan reports. Good morning. ఈరోజు Final Scan ఉంది, సో హాస్పిటల్కి వెళ్ళాలి. మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది టైం. గుడ్ మార్నింగ్ బుజ్జి. ఏంది రోజు ఇక్కడే కూర్చొని టైం పాస్ చేస్తూ ఉంటాం. Good morning. ఇటు చూడు, సే గుడ్ మార్నింగ్. ఇక్కడ చల్లగా గాలేస్తుంది. మార్నింగ్ కూర్చొని టైం పాస్ చేయాలి. ఇదే సిట్టింగ్ ప్లేస్ ఎవ్రీడే మార్నింగ్. మంచిగా వాటర్ బాటిల్ తెచ్చుకొని కూర్చొని వాటర్ తాగుతా ఒక టెన్ మినిట్స్ టైం పాస్ చేయాలి. ఈరోజు Final Scan. Good morning బుజ్జి. ఏంది రోజు ఇక్కడే కూర్చొని టైం పాస్ చేస్తూ ఉంటాం. Good morning. ఇటు చూడు, సే గుడ్ మార్నింగ్. ఇక్కడ చల్లగా గాలేస్తుంది. మార్నింగ్ కూర్చొని టైం పాస్ చేయాలి. ఇదే సిట్టింగ్ ప్లేస్ ఎవ్రీడే మార్నింగ్.
నాకు డెలివరీ డేట్ అయితే ఇచ్చేసారు, కానీ Final Scan బట్టి ఇమ్మీడియట్‌గా డెలివరీ అనేది చేయాలా? లేదంటే ఒక ఫోర్, ఫైవ్ డేస్ ఆగి చేయొచ్చా అన్నది చెప్తా అన్నారు డాక్టరు. అంటే నన్ను డయాబెటిక్ పేషెంట్ లాగా కాలిక్యులేట్ చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే ఫస్ట్ చెకింగ్‌లోనే నాకు డయాబెటీస్ అని వచ్చింది. ఆ తర్వాత షుగర్ టెస్ట్ అంతా కూడా నార్మలే ఉన్నా సరే వాళ్ళు డయాబెటిక్ పేషెంట్ లానే ట్రీట్ చేస్తున్నారు. సో, డయాబెటిక్ పేషెంట్‌కి ప్రయర్‌గా వన్, టూ వీక్స్ ముందే డెలివరీ చేస్తారంట. అందుకనే నాకు థర్టీ నైన్త్ వీక్‌లో Final Scan ఇచ్చారు. థర్టీ నైన్త్ వీక్‌లోనే డెలివరీ అని కూడా చెప్పారనమాట. సో, ఇంకా Final Scan ప్రాసెస్ ఏంటో కూడా చెప్తాను.
మార్నింగ్ మార్నింగే ఆటలు. మార్నింగ్ మార్నింగ్ ఆడడానికి చూస్తావు బుజ్జి. మార్నింగ్ మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా ఆటలు ఆడడానికి చూస్తుంది బుజ్జి.
బేబీ ఇక్కడ కదులుతుంది బిడ్డ. ఇద్దరు పని చేస్తున్నారు పాపం, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి. మా అత్తమ్మకి అసలు నేను హాస్పిటల్కి వెళ్ళాలని భయంగే లేదు. పొద్దున్నే టిఫిన్ చేయమంటే నన్నే చేయమంటుంది. ఎలా నవ్వుతుంది చూడు, ఎలా నవ్వుతుంది చూసావా? సింబా, హాయ్ సింబా. అమ్మ నువ్వు త్వరగా చేయాలి కదమ్మా పని.
ఇంత లేట్ ఉంటే ఎట్లా?
ఒకరు వెనక ఒకరు తిరుగుతూ టైం పాస్ చేస్తున్నారు. ఎనిమిది గంటలు స్కాన్కి వెళ్ళాలి.
ఫైనల్‌గా ఇక్కడైతే మేము స్కానింగ్‌కి స్టార్ట్ అవుతున్నాము బ్రేక్‌ఫాస్ట్ చేసేసి. సో, ప్రతిసారి మేము స్కాన్‌కి, హాస్పిటల్‌కి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ పరిస్థితి ఇలా ఉంటది. సో, ఆ రోజు ఫైనల్ స్కాన్‌కి వెళ్ళేటప్పుడు షుగర్ టెస్ట్ కూడా చేసుకోమన్నారు డాక్టర్ నాకు. ఇంట్లో సిక్స్ టైమ్స్ షుగర్ టెస్ట్ చేసుకునేది ఎవ్రీ టెన్ డేస్‌కి రిపోర్ట్ ఇవ్వాలన్నమాట డాక్టర్‌కి. సో, వెళ్తూ వెళ్తూ రిటర్న్ లేట్ అవుతే అక్కడే షుగర్ టెస్ట్ కూడా చేసుకుందామని షుగర్ టెస్ట్ కిట్ కూడా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా నాకు దేవుడు అంటే చాలా నమ్మకం ఉంటది. సో, అందుకని వెళ్ళే ముందు ఖచ్చితంగా దేవుడికైతే దండం పెట్టుకుంటాను, బేబీ సేఫ్‌గా ఉండాలని చెప్పి. ప్రతిసారి కూడా నేనైతే దేవుడిని చాలా చాలా ట్రస్ట్ చేస్తూ ఉంటాను. కొన్నిసార్లు అన్నీ ఫాలో అవ్వాలి అనిపిస్తది. ఎంత మోడర్న్‌గా ఉన్నా కొన్ని మన ట్రెడిషనల్ వాల్యూస్‌ని ఫాలో అవుతే మంచి జరుగుతున్నా జరగకపోయినా సరే ఒక నమ్మకం పెట్టుకుంటే అవుతే అవ్వచ్చు, లేకపోతే లేదు అనే కాన్సెప్ట్‌లో ఉంటాను. సో, అలా నా ప్రెగ్నెన్సీ జర్నీలో నేను గాడ్‌ని కూడా అంతే ట్రస్ట్ చేశాను because of my baby. So, ఇంట్లో దండం పెట్టుకోవడంతో పాటు మా ఇంటి బయట గేట్ తీయగానే అంగాలేశ్వరి అనే ఒక అమ్మవారి చిన్న గుడి ఉంటుందన్నమాట. సో, ఈ గుడిలోనే నేను ఒకసారి జాతర అనే వీడియో కూడా పెట్టాను. ఈ అమ్మవారికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దండం పెట్టుకుంటాను, మంచి జరుగుతుంది అని చెప్పి. ఇక మేముండేది ఆహ్, ఏమంటారు డిఫెన్స్ క్యాంప్ ఏరియాలో కాబట్టి మొత్తం వెళ్ళేటప్పుడు చాలా చక్కని గ్రీనరీ ఉంటుంది. మేము స్కాన్ అంటే ఎర్లీగా స్టార్ట్ అవుతాం కాబట్టి స్కూల్ పిల్లలతో, క్రౌడ్‌తో చాలా చాలా బాగుంటుందన్నమాట నేచరు. నేను లాస్ట్ వీడియోస్‌లో కూడా చెప్పాను, నేను స్కానింగ్‌కి వెళ్ళే ప్రతిసారి కోకోనట్ వాటర్ ప్రిఫర్ చేస్తాను, బేబీ క్లియర్‌గా ఉంటుందని చెప్పి. ఇప్పుడు ఇది ఫైనల్ స్కాన్ కాబట్టి బేబీ క్లియర్‌గా ఉంటుంది. బట్ నాకేంటంటే ఫిఫ్త్ మంత్ నుంచి నేను కోకోనట్ వాటర్ రెగ్యులర్‌గా తీసుకోవడం హ్యాబిట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బాడీలో హీట్ కంట్రోల్ చేస్తుంది, బేబీకి మంచి hair growth కూడా ఉంటుందని చెప్పారు. అది అనమాట.
ఫైనల్గా స్కానింగ్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చాం. నైన్ ఓ క్లాక్కి డాక్టర్ వస్తాడు, కానీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కే ఇక్కడికి వచ్చేసాం మేము. ఇక్కడ ఇల్లులు అయితే భలే ఉంటాయి అసలు. ఈ ఇల్లు నా ఫేవరెట్ హౌస్, ఎప్పుడు వచ్చినా డిస్కస్ చేస్తూ ఉంటాం. దిగమ్మా దిగు.
స్కానింగ్ నైన్ ఓ క్లాక్ అంటే మేము ఎయిట్ ఫార్టీకే వచ్చేసాం ఇక్కడికి. సో, అందుకనే ఇంకా స్కాన్ సెంటర్ ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అవ్వగానే నేనే ఫస్ట్ పేషెంట్. వీళ్ళని అలౌ చేయలేదు. అందుకే వీళ్ళని బయట పెట్టి నేను స్కానింగ్‌కి అయితే వెళ్ళాను. రిపోర్ట్స్ రాగానే ఫస్ట్ మా హస్బెండే ఏదో తెలిసిన పెద్ద డాక్టర్ లాగా రిపోర్ట్స్ అన్నీ చూసేస్తున్నారు. సో, Final Scan అంటే ముందు స్కాన్స్ అన్నీ పర్ఫెక్ట్‌గా ఉన్నప్పుడు Final Scan అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఉమ్మనీరు కానీ ఇవేమైనా తగ్గాయా, బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేస్తారు. దాన్ని బట్టి నెక్స్ట్ ఫైనల్ ఆహ్, డెలివరీ డేట్ అనేది చెప్తా అన్నారు. సో, నాకు అంతా పర్ఫెక్ట్‌గా ఉంది కాబట్టి నాకు డెలివరీ అనేది ఇమీడియట్‌గా పెట్టలేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి డెలివరీ డేట్ ఇచ్చారనమాట.
ఫైనల్గా స్కాన్ అయితే అయిపోయింది. అమ్మ ఎలా చూస్తుంది వెనక నుండి. స్కాన్ రిపోర్ట్స్ పాపం లోపలికి వచ్చి చూడాలని ఆశపడ్డారు మా అమ్మ అండ్ ఈ బిడ్డ. ఆఖరికి నన్ను కూడా చూడు, నాకు కూడా చూపించలేదు బేబీని స్కాన్లోని ఈరోజు.
ఈ స్కానింగ్ రిపోర్ట్స్ ఏం అర్థం కాదు. కానీ అన్నీ పర్ఫెక్ట్‌గా ఉన్నాయి, బావుంది అని చెప్పారు.
ఏంటో ఈ స్కాన్ రిపోర్ట్స్ అర్థమే కావు.
అందుకే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగి నాకు డెలివరీ అన్నది పెట్టిందనమాట డాక్టరు. ఆహ్, సో, బేబీ ఎవ్రీథింగ్ బాగున్నా సరే డయాబెటిక్ కాబట్టి ఎక్కువ లేట్ చెయ్యను అని చెప్పారు. అయితే ఇంకా అక్కడి నుండి మేము క్యాంటీన్‌కి వెళ్ళామనమాట. కొన్ని సామాన్లు తీసుకుందాము బేబీకి సం బేబీకి కానీ కాదు, నాకు సంబంధించిన హాస్పిటల్‌కి సంబంధించినవి తీసుకుందామని వెళ్ళామనమాట. అక్కడ అన్నీ చూసుకొని ఈవినింగ్ మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని హాస్పిటల్‌కి వెళ్ళాము. ఎప్పట్లానే నాకు టీఫా స్కాను అలానే ఆహ్, ఎన్టీ స్కాన్ బయట హాస్పిటల్‌కి ఇచ్చారు. అలానే Final Scan కూడా బయట స్కానింగ్ సెంటర్‌కి వెళ్ళామనమాట. అక్కడి నుంచి ఈవినింగ్ హాస్పిటల్‌కి వెళ్తే డాక్టర్ అన్నీ చెక్ చేసి ఓకే ఇమీడియట్‌గా వద్దు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ చూద్దాము, పెయిన్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పారు. సో, నాకు ఏ పెయిన్స్ రాలేదనమాట. ఆమె ఇచ్చిన డేట్‌కి నేను నార్మల్‌గానే డెలివరీకి కూడా వెళ్ళాను. సో, నేను డెలివరీకి ఎలా వెళ్ళాను అన్నది కూడా నెక్స్ట్ వీడియోస్‌లో అయితే పెడతాము. ఆహ్, అలానే ఈ క్యాంటీన్‌కి వెళ్తే ఫుల్ రష్ అనమాట. ఆ రోజు చాలా చాలా లేట్ అయింది. బట్ నేను నా బేబీతో చాలా చాలా ఎర్లీ అంటే చాలా హెల్తీగానే తిరిగాను. ఆ తర్వాత ఫోర్ డేస్‌కి డెలివరీకి కూడా చాలా హెల్తీగా నవ్వుకుంటూ వెళ్ళాను. బట్ డెలివరీ అయ్యాక కొన్ని కాన్సిక్వెన్సెస్ కూడా జరిగాయి నాకు. అవేంటి అనేది మీరు చూడాలనుకుంటే వెంటనే ఛా నా ఛానల్‌కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.